హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి మిత్రమా. సో మీకు ప్రతి ఒక్క టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సిందే. సో మీకు కామెంట్ సెక్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, తప్పకుండా మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి క్వాలిటీ టెస్ట్ సిరీస్ కూడా మనకు యాప్లో అందుబాటులో ఉంది. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ డౌన్లోడ్ చేసి ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మన యొక్క టెస్ట్ సిరీస్ తప్పకుండా మిత్రమా క్వాలిటీగా ఉంటుంది. సో దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కావలిస్తే మీ యొక్క మిత్రులను అడగండి, కంపేర్ చేయండి. చాలా పర్ఫెక్ట్గా మన యొక్క టెస్ట్ సిరీస్ మీకు ఎగ్జామ్లో మార్క్స్ ఇంక్రీజ్ అయ్యే విధంగా, మీకు డిఎస్సిలో జాబ్ వచ్చే విధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ అనేది ఉంటుంది మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు. నిన్న మనము న్యూస్ చెప్పుకున్నాం కదా. సో డీసీ పేపర్లు వచ్చిన, ఇంగ్లీష్ పేపర్లు వచ్చినటువంటి అంశాన్ని ఆధారంగా చేసుకొని ఈ యొక్క ఆర్టికల్ రాసినట్లయితే కనిపిస్తూ ఉంది. ఈరోజు మనకు ఈనాడు దినపత్రికలో వచ్చింది. అంటే ఈ యొక్క సమాచారం అనేది కరెక్ట్గాని మనమైతే అనుకోవచ్చును. సో అక్కడ ఉన్నట్టు ఉన్నటువంటి సమాచారం ఆధారంగా ఈ ఆర్టికల్స్ అనేటివి రాస్తున్నారు, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో మనకు అప్డేట్స్ని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మీరైతే తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించండి మిత్రమా. సో ఈ న్యూస్ అన్నింటినీ మేము చేయాలంటే దాదాపు ఒక ఆరు నుంచి ఏడు పేపర్లు అన్నీ చూసి దాంట్లో మనకు అవసరమైనటువంటి సమాచారాన్ని తీసుకొని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం మిత్రమా. సో ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ కావచ్చు, ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు అందించాలంటే మీ యొక్క సపోర్ట్ తప్పకుండా కావాలి మిత్రమా. మీ యొక్క సపోర్ట్ని మీరు లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదనల స్వీకరణ అయితే జరుగుతుంది. త్వరలో ఇరవై వేలకు పైగా పోస్టులకు నోటిఫికేషన్లని ఆశ్చర్యార్థక గుర్తు ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది మనకు. సో ఇక మనము ఒకసారి క్లియర్గా చూద్దాం. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ల జారీకి పరిపాలన కసరత్తు మొదలైంది. సో స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి మిత్రమా. సో డిఎస్సి అప్డేట్స్, అది కూడా టీచర్ నోటిఫికేషన్స్ ఎప్పుడు అనే అంశాలు కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వము, నియామక సంస్థలు కార్యాచరణ చేపట్టాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా అప్పటికే ప్రభుత్వం గుర్తించి పంపించిన ప్రతిపాదనల్లో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలు తెప్పించుకొని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ను జారీ చేసేందుకు ప్రణాళికలు చేస్తున్నాయి. త్వరలో ఇరవై వేలకు పైగా పోస్టులకు ఉద్యోగ ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. సో ఇక్కడ ఇరవై వేలు అంటే ఒకటి అంగన్వాడీ కావచ్చు, ఒకటి ఆర్టీసీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఈ మంత్ ఎండింగ్ లేదా జూన్ ఫస్ట్ వీక్లో ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. సో ఇక్కడ రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తారని నిన్న చెప్పాం కదా, సో దానికి సంబంధించిన అంశం ఈరోజు రాయడం జరిగింది. సో బ్యాక్లాగ్ పోస్టులు కూడా రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. దాని ప్రకారం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు ప్రభుత్వ విభాగాలు ఖాళీలను గుర్తించే పనిలో ఉన్నాయి. గుర్తించి టీజీపీఎస్సీ ఇతర నియామక సంస్థలు ప్రతిపాదనలు పంపించాయి వేకెన్సీస్కి సంబంధించి. అది అమలు చేయనున్న సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఎస్సీలోని ఉపకులాల న్యాయం ఉపకులాలకు న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ అనేది ఆల్రెడీ ప్రక్రియ పూర్తయిపోయింది. కొత్త నోటిఫికేషన్ జారీ చేయబోమని ప్రభుత్వం అప్పుడు స్పష్టం చేసింది. సో దీంతో గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారము వెలువడాల్సిన నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. ఏప్రిల్ పద్నాలుగున వర్గీకరణ అమల్లోకి వచ్చింది. సో ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలు పెట్టాయి. గతంలో ఇచ్చిన ప్రతిపాదనలు సవరణి సవరించి పంపించాలని ఇప్పటికే టీజీపీఎస్సీ సంబంధిత విభాగాలకు లేఖలు కూడా రాసింది. ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ ఉపకులాల గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనలు పంపిస్తున్నాయి. సో జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీసు, విద్యుత్, గురుకుల, వైద్య నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వము ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనుంది. చూడండి, ఇక్కడ నిన్న కొందరు అడిగారు, సార్ నిన్న మనకు టీచర్స్ సంబంధించిన అప్డేట్ దానిలో లేదు, ఉంది ఆల్రెడీ. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ వచ్చిన అంశాలన్నీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. సో దాంట్లో టీచర్కి సమ్ ఉపాధ్యాయ పోస్టులకు డిఎస్సికి సంబంధించిన పోస్టులకు నోట్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ కూడా మీకు తప్పకుండా రెండు వేల ఇరవై ఐదులో మాత్రం ఇస్తాను మిత్రమా, దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆరు నెలలు మిగిలి ఉంది. సో ఆ ఆరు నెలల లోపే మీకు మన టీచర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు సమయం అనేది సిక్స్టీ డేస్ మాత్రమే ఉంటుంది, చాలా తక్కువ సమయం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని ఇప్పటి నుంచి కంటిన్యూ ఉంచినట్లయితేనే మనము ఆ సిక్స్టీ డేస్లో మళ్ళీ చదువుకొని రివిజన్ చేసుకునే అవకాశం ఉంటుంది. లేదు నేను సిక్స్టీ డేస్లోనే అంతా చదివి రివిజన్ చేస్తా అంటే కాని ముచ్చట మిత్రం. ఎందుకంటే డిఎస్సి సిలబస్ అనేది హెవీ సిలబస్ ఉంటుంది. సో ఆ సిలబస్ని మనం నెంబర్ ఆఫ్ టైం రివిజన్ చేస్తే మాత్రం చేస్తేనే మనం జాబ్లో సెలెక్ట్ కాగలుగుతాం, లేకుంటే ఖచ్చితంగా కోల్పోతాం. కాబట్టి మీరు తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి, డైలీ చదవండి, రివిజన్ చేయండి, నెంబర్ ఆఫ్ టైం ఎగ్జామ్స్ని ప్రాక్టీస్ చేయండి. సో డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్లు ఇవన్నీ మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. ప్రతి టాపిక్ వైజ్, సిలబస్ వైజ్ మీకు ఎలాంటి లైన్ టు లైన్ మిస్ అవ్వకుండా ప్రతి టాపిక్ నుంచి క్వశ్చన్స్ని, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని తయారు చేసి మీకు అందుబాటులో ఉంచాము. మీకు తప్పకుండా ఆ యొక్క టెస్ట్ సిరీస్ మీకు వంద శాతం యూస్ఫుల్ అవుతుంది. తీసుకునే ప్రయత్నం, రాసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా.
అదేవిధంగా ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలోని దాదాపుగా పదివేల వరకు పోస్టులు ఉంటాయని అంచనా వేస్తున్నారు. సో విద్యుత్ సంస్థల్లో కూడా దాదాపుగా ఇంజనీరింగ్ విభాగాల్లో రెండు నుంచి మూడు వేల వరకు ఖాళీలు ఉన్నట్లు సమాచారం. గురుకుల నియామకాల్లో దాదాపుగా రెండు వేల వరకు పోస్టులు బ్యాక్లాగ్లా ఉన్నట్లు తెలుస్తుంది. రైట్, నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో గురుకులకు సంబంధించిన పోస్టులతో పాటు మీకు డిఎల్కి సంబ డిగ్రీ లెక్చరర్కి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన అంశాలు కూడా దాంట్లో పేర్కొంటారు. సో మనకు ఫస్ట్ వచ్చేటువంటి నోటిఫికేషన్స్ ఈ యొక్క సమాచారం ఆధారంగా ఆర్టీసీ అండ్ మన గ్రూప్ మన అంగన్వాడీకి సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించి ఆ రెండు నోటిఫికేషన్లు ఈ మంత్ ఎండింగ్ లేదా జూన్ ఫస్ట్ వీక్లో ఇరవై వేల పోస్టులకు పైగా ఉద్యోగ ప్రకటనలు అనేటివి వెలువడే అవకాశం అయితే కనిపిస్తుంది. బ్యాక్లాగ్ పోస్టులను కూడా ఈ నోటిఫికేషన్లో కలిపి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో గురుకులలో చాలా బ్యాక్లాగ్స్ ఉన్నాయి, రెండు వేల వరకు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. సో ఈ యొక్క మిగిలిన ఖాళీలను అన్నింటినీ కలుపుకొని దాదాపుగా ఒక five thousand to six thousand గురుకుల పోస్టులు కూడా వేసే అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. సో ఇక్కడ మోడల్ స్కూల్కి టీచర్ డిఎస్సి నోటిఫికేషన్తో పాటే మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి బీఎడ్ అభ్యర్థులు. కాబట్టి బీఎడ్ అభ్యర్థులు తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. మీకు గురుకుల నోటిఫికేషన్ వస్తుంది, మోడల్ స్కూల్ నోటిఫికేషన్ వస్తుంది, ఇటు డిఎస్సి వస్తుంది. కాబట్టి మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ఏదో ఒక దాంట్లో తప్పకుండా మీరు జాబ్లో సెలెక్ట్ అవుతారు. మీరు డిసప్పాయింట్గా ఉండి మీ యొక్క ప్రిపరేషన్ని తగ్గించుకున్నట్టే తప్పకుండా మీరు నష్టపోతారు మిత్రమా. కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నవారు తప్పకుండా ఆ టీచర్గా అయితే ఉద్యోగం సాధించి స్కూల్లో ఉంటారు. అది రెండు వేల ఇరవై ఐదులోనే డిఎస్సి నోటిఫికేషన్ అయితే వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకండి, నెగ్లెక్ట్ చేయకండి. డైలీ చదవండి, డైలీ ఎగ్జామ్స్ రాయండి. ఇకపై ప్రీ ప్రైమరీ క్లాసులు సర్కారు బడుల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు అయితే వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి ప్రతి జిల్లా నుంచి ఇరవై నుంచి యాభై పాఠశాలల ఎంపిక వెయ్యి స్కూళ్లలో ప్రారంభించడమే లక్ష్యం. దీని ద్వారా స్థానికంగా ఉన్నటువంటి డిఎడ్ అభ్యర్థులను విద్యా వాలంటీర్గా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మహిళా అభ్యర్థులను తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వ విద్యారంగంలో కీలక ముందడుగు వేసింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించాలని నిర్ణయించింది. ఈ మేరకు విద్యాశాఖ అధికారులు విస్తృతమైన ఏర్పాట్లయితే చేస్తున్నారు. సో ఈ నిర్ణయం తీసుకోవడానికి తెలంగాణ విద్యా కమిషన్ చేసిన సిఫార్సులతో పాటు తల్లిదండ్రుల నుంచి వచ్చిన విజ్ఞప్తులకు కారణంగా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. సో కేంద్ర ప్రభుత్వం సమగ్ర శిక్ష అభియాన్ కింద రెండు వందల పది ప్రీ ప్రైమరీ పాఠశాలను ప్రారంభించడానికి అనుమతి అయితే ఇచ్చింది. ఒకే ప్రాంగణంలో ఉన్న వాటికి ఫస్ట్ ప్రాధాన్యత ఉంటుంది. సో ప్రభుత్వ ప్రణాళిక ప్రకారం ప్రతి జిల్లా నుంచి ఇరవై నుంచి యాభై పాఠశాలను ఎంపిక చేసి ప్రీ ప్రైమరీ తరగతుల కోసం ఎంపిక చేస్తారు. ఎంపిక ప్రక్రియలో ఒకే ప్రాంగణం అంటే ప్రీ ప్రైమరీ, అదేవిధంగా ప్రైమరీ స్కూల్, యూపీఎస్ స్కూల్ ఒకే ప్రాంగణంలో ఉన్న స్కూళ్ళలో ఫస్ట్ ఇవి ప్రీ ప్రైమరీ స్కూళ్ళను స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ప్రస్తుత రాష్ట్రంలో ఇరవై ఐదు వేలకు పైగా అంగన్వాడీ కేంద్రాలు, ఇరవై ఒకటి వేలకు పైగా ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. వీటికి దాదాపుగా ఏడు వేల కేంద్రాలు ఒకే ప్రాంగణంలో ఉన్నాయి. మొదటి దశలో ఒకే ప్రాంగణంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లోని ఈ తరగతులను ప్రారంభిస్తారు. ప్రతి పాఠశాలకు పాఠశాల విద్యాశాఖ నుంచి ఒక ఆయా, ఒక శిక్షకుని నియమించనున్నారు. చెప్తున్నాను కదా, ఒక అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ని అయితే తప్పకుండా ఈ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఎక్కడైతే అంగన్వాడీ స్కూల్లో స్టార్ట్ అవుతుందో అక్కడ ఒక అంగన్వాడీ స్కూల్లో ఒక అకాడ ఒక విద్యా వాలంటీర్ లాగా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఆ విద్యా వాలంటీర్కి minimum qualification D Ed plus TET అయితే పెట్టే అవకాశం అయితే ఉంది మిత్రమా. So TET, D Ed plus TET first స్థానిక అభ్యర్థులకు అవకాశం అయితే ఇచ్చే అవకా ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇక్కడ ప్రీ ప్రైమరీ పాఠ్యాంశాలను సో పిల్లల వయసుకు తగ్గట్టు ఉంటుంది. సో సుమారుగా రెండు లక్షల వరకు అయితే ఖర్చు అవుతుంది. సో వెయ్యి పాఠశాలలో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాదాపుగా స్థానికంగా ఉన్నటువంటి డిఎడ్ ప్లస్ టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు మంచి అవకాశం కూడా లభించే లభించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు ఆ టెట్ క్వాలిఫై కాని మిత్రులు సో తప్పకుండా టెట్ కోసం మంచిగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ బోధన బోధనేతర సిబ్బంది కోసం దరఖాస్తులకు ఆహ్వానం అయితే పలుకుతుంది. బెల్లంపల్లి ఏరియా గోలేటిలోని సింగరేణి స్కూల్లో తాత్కాలిక ప్రాతిపాదికన ఈ క్రింది బోధన బోధనేతర సిబ్బందికి సిబ్బంది నియామకం కోసం స్థానికంగా ఉండే అర్హులైన నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మొత్తానికి బెల్లంపల్లి స్థానికంగా ఉన్నటువంటి మంచిర్యాల డిస్టిక్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అభ్యర్థులు అయితే వీటిని అప్లై చేసుకోవచ్చును. సో గణితం సబ్జెక్టు ఖాళీ ఉంది. సో బీఎస్సీలో ఎంపీసీ ఉండి బిఏ బిఎడ్ ప్లస్ టెట్ ఉండాలి, దాంతోపాటు పీజీ ఉండాలి. అదేవిధంగా వీరి యొక్క శాలరీ వచ్చేసరికి ట్వంటీ టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీగా శాలరీ ఉంటుంది. సైన్స్ వచ్చేసరికి కూడా బీఎస్సీ బీజెడ్స్ ఉండాలి, బిఎడ్ టెట్ ప్లస్ పీజీ ఉండాలి. తెలుగుకు సంబంధించి కూడా గ్రాడ్యుయేషన్లో గ్రాడ్యుయేషన్ లేదా లిటరేచర్ తెలుగు, అదేవిధంగా బిఎడ్ టెట్ పీజీ ఉండాలి. సాంఘిక శాస్త్రంలో కూడా degree plus B Ed plus TET ఉండాలి. ఇంగ్లీష్కి సంబంధించిన ఒక ఖాళీ ఉంది, సాంఘిక శాస్త్రానికి రెండు ఉన్నాయి, సామాన్య శాస్త్రం రెండు పోస్టులు, గణితానికి రెండు ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా ఒక ఖాళీ ఉంది, degree plus D A B Ed plus P A P G plus TET ఉండాలి. జూనియర్ అసిస్టెంట్ కంప్యూటర్ శిక్షణకు సంబంధించి దాదాపుగా పంతొమ్మిది వేల ఐదు వందల శాలరీ ఉంటుంది. వీళ్ళకు కంప్యూటర్ ఎవరైనా కావాలి, any degree knowledge for computer సంబంధించి ఉండాలి. అదేవిధంగా క్లాస్ ఫోర్ ఉద్యోగికి సంబంధించి అది కూడా ఒక ఖాళీ, మూడు ఖాళీలు ఉన్నాయి. పదిహేను వేల ఆరు వందల వేకెన్సీ శాలరీ ఉంది. ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ అయితే అడుగుతున్నారు మిత్రమా. సో ఆసక్తి ఉన్నవారు ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం అంటే మే ఇరవై ఐదు వరకు సాయంత్రం ఐదు గంటల లోపు గోలేటిలోని సింగరేణి స్కూల్లో దరఖాస్తులు అందజేయగలరు. ఐదు గంటల తర్వాత వచ్చిన దరఖాస్తులు స్వీకరించబడవు. సంబంధిత సబ్జెక్టులలో పీజీ పూర్తి చేసిన వారికి, ఇంతకు ముందు సింగరేణి స్కూల్లో పనిచేసిన అనుభవం ఉన్న వారికి, స్థానికంగా ఉండే వారికి మొదట ప్రాధాన్యత అనేది ఇవ్వబడుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ దివ్యాంగులకు వయసు, అకాడమిక్ ఎడ్యుకేషన్ మార్కుల్లో మినహాయింపు కలదు. కానీ ఎంపిక కమిటీ వేసే మార్కులలో మినహాయింపు అనేది ఉండదు. సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారు తప్పకుండా వెళ్ళి జాయిన్ అయ్యే ప్రయత్నం, అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి బెల్లంపల్లి, మంచిర్యాల అభ్యర్థులు. సో మంచి ఆ ఇయర్ కోసం, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కోసం అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్ మిత్రం, ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఖమ్మం జిల్లాకు సంబంధించి, సో ఎవరైతే షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఖమ్మం జిల్లా ద్వారా ప- నిర్వహించబడు కార్పొరేట్ కళాశాల ప్రవేశం కొరకు మార్చి రెండు వేల ఇరవై ఐదు పదవ తరగతిలో పరీక్షలో జీపీఏ సెవెన్ పాయింట్ జీరో లేదా నాలుగు వందల మార్కులు పైన సాధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చెందిన గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు ఆ, మనకి తెలంగాణ W W dot Telangana epass dot C G G dot gov dot in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకున్నట్టుకు ఈ నెల పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మే ముప్పై ఒకటి వరకు అవకాశం అయితే ఉంది. కావున అర్హత కలిగిన విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి అని కె సత్యనారాయణ గారు అయితే చెప్పడం జరిగింది. తప్పకుండా ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు కావచ్చు, మిగతా జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ వెబ్సైట్లో, తెలంగాణ ఈ పాస్ వెబ్సైట్లో ఆ, మీ యొక్క మిత్రులకు కావచ్చు, మీ యొక్క బంధువులకు కావచ్చు, పదవ తరగతిలో seven point five seven five seven point zero కావచ్చు, నాలుగు వందల పైన మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులు ఎవరున్నా, సో కార్పొరేట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్లో మీకు ఫ్రీగా ఆ, ఇంటర్లో తీసుకోవడం అనేది జరుగుతుంది. తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో దీనికి కావాల్సినటువంటి సర్టిఫికేట్లు ఎస్ఎస్సి ధృవీకరణ పత్రము, మీ సేవ పొందిన క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, వసతి గృహ విద్యార్థి అయితే సంక్షేమ అధికారి చే ధృవీకరణ పత్రము, ఆధార్ card, bank passbook, physical challenge ఉంటే ఫిజికల్ ఏజ్ మన పిహెచ్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్. సో ఇవి మనకు ఆ, అభ్యర్థులు, టెన్త్ క్లాస్ అభ్యర్థులకు మీరు చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది ఆ, మిత్రులు మన ఛానల్ని చూస్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా సమాచారం మీరు ఎవరికన్నా యూజ్ అయ్యే అవకాశం ఉందని ఆ న్యూస్ని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఈసారైనా భర్తీ అయ్యేనా? సంగారెడ్డి జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో రీ నోటిఫికేషన్ వచ్చింది మళ్ళీ. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిన ఉద్యోగాల భర్తీకి చర్యలు. అప్పుడు తొంభై ఏడు ఇస్తే ఇప్పుడు నూట పదిహేడు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. సెలక్షన్ కమిటీపై అనుమానాలని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. ఇది సంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో ఇది మన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిన నర్సింగ్ సంబంధించిన పోస్టులను తీసుకున్నారు. సో ఎవరైనా అభ్యర్థులు ఉంటే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అప్డేట్, జీతాల భారం, పిఆర్సీ దూరం, ఆదాయం పెరగలేదు, ఖర్చు ఖర్చు ఏమో తడిసి మోపెడవుతుంది. బడ్జెట్ నాటికంటే ఏడు శాతం పెరిగిన జీతాల ఖర్చు, మొత్తం వ్యయంలో ముప్పై నాలుగు శాతం ఇదే. దీనికి తోడు రిటైర్మెంట్లు, అప్పులు, వడ్డీలు. పిఆర్సీపై దృష్టి పెట్టేందుకు సాహసించలేని పరిస్థితి, పెండింగ్ సమస్యలపైన ఫోకస్. రైట్, ఇక్కడ పిఆర్సీకి సంబంధించి ఒక అప్డేట్. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం అనేది కూడా పెరగలేదు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం తక్కువ ఉంది కాబట్టి ఆ, ఉద్యోగాలకు జీతాలకే ముప్పై నాలుగు శాతం ఖర్చు అవుతుంది అనేది ఈ ఆర్టికల్ యొక్క సారాంశం. ఫ్యూచర్లో పిఆర్సీ ఉండదని చెప్తున్నారు. నెక్స్ట్ డీసెట్కి నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్, ముగిసిన దరఖాస్తు గడువు. మొత్తానికైతే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కి, అదేవిధంగా డిప్లొమా ఇన్ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్కి కోర్సులో నిర్వహించే డీసెట్ రెండు వేల ఇరవై ఐదుకు మంచి స్పందన వచ్చిందనాలి. చాలా ద- దరఖాస్తులు వచ్చాయి. నలభై ఆరు నలభై మూడు వేల ఆరు వందల దరఖాస్తులు వచ్చాయి. సో గత సంవత్సరం పదిహేడు వేల పైగా వస్తే ఈసారి మాత్రం దానికి అదనంగా ఫిఫ్టీ పర్సెంట్ పెరిగిందని చెప్పాలి. ఎందుకంటే డిఎస్సిలో ఎస్జిటి పోస్టులు ఓన్లీ మన యొక్క టీటీసీ చేసిన వాళ్ళకి ఇవ్వడం ద్వారా మళ్ళీ టీటీసీకి మళ్ళీ డిమాండ్ పెరగడం జరిగింది డీసెట్కి. కాబట్టి ఆ, ఈ యొక్క రాబోయే కాలంలో తప్పకుండా ఎస్జిటి పోస్టులకు మరింత కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ హెవీ కాంపిటీషన్ ఉంది. ఇన్ ఫ్యూచర్లో ఇంకొక ఇంకా కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడున్న సమయంలో అప్పుడే మనం ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆ టైంలోనే జాబ్లో మనం జాబ్ సాధించినట్లయితే, జాబ్ని కొట్టగలిగితే మనకు టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఇయర్ పెరుగుతున్న కొద్దీ కాంపిటీషన్ అనేది పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి సో ఆ డిఎస్సి వచ్చినప్పుడే మనం కొట్టగలగాలి అంటే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉంటేనే, సో వీళ్ళెవరు కాంపిటీషన్ రాకముందే మనం జాబ్లో సెలెక్ట్ కావడం అనేది జరుగుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్స్ ఉద్యోగాల భర్తీపై పిటిషన్ డిస్మిస్ అయితే అయింది. గ్రూప్ వన్ సంబంధించిన విచారణ పూర్తయిన జీవో ట్వంటీ నైన్ పై రిట్ పిటిషన్ దాఖలు చేయడంపై సీరియస్, పిటిషనర్లకు జరిమానా విధిస్తామని హెచ్చరించడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక మెగా డిఎస్సికి సంబంధించి దాదాపుగా ఐదు లక్షల డెబ్బై ఏడు వేల దరఖాస్తులు వచ్చాయి మిత్రమా. గురువారం అర్ధరాత్రి ముగిసిన గడువు. ఈ నెల ముప్పై నుంచి హాల్ టికెట్లు వస్తాయి. ఇది ఏపీ డిఎస్సికి సంబంధించి. సో ఇతర రాష్ట్రాల నుంచి, అంటే మన తెలంగాణ నుంచి, మిగతా రాష్ట్రాల నుంచి కూడా అప్లై చేయొచ్చు. ఎక్కువగా తెలంగాణ నుంచి ఉంటారు. సో మొత్తం ఏడు వేల ఒక వంద యాభై తొమ్మిది అభ్యర్థులు పదివేల నూట నలభై మూడు దరఖాస్తులు చేశారు. అంటే ఒక్క అభ్యర్థి రెండు మూడు పోస్టులకు అప్లై చేసుకునే చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా చేసుకున్నారు. మొత్తానికి మన తెలంగాణ నుంచి కూడా కొంతమంది అభ్యర్థులు అయితే అప్లై చేసింది మనకు కనిపిస్తుంది. సో ఇవి ఆ జిల్లాల వారికి వచ్చినటువంటి అభ్యర్థులు, వారికి సంబంధించిన దరఖాస్తు. అదేవిధంగా మిత్రమా, Zafar Education యొక్క టెస్ట్ సిరీస్ మీరు తీ- తీసుకొని మీకు ఎగ్జామ్ రాయడంలో, ఎగ్జామ్ సెంటర్లో ప్రజెంటేషన్లో కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. అదేవిధంగా మీకు ఆ యొక్క సబ్జెక్ట్ని టాపిక్ వైజ్ రివిజన్ చేయడానికి మన యొక్క టెస్ట్ సిరీస్ చాలా యూస్ఫుల్గా క్వశ్చన్స్ని డిజైన్ చేయడం జరిగింది. మీకు టెస్ట్ సిరీస్ రాస్తే మీకు టాపిక్ వైజ్ రివిజన్ అవుతుంది. అదే టైంలో మీకు ఎగ్జామ్ ప్రాక్టీస్ కూడా అవుతుంది. కాబట్టి తప్పకుండా మన యొక్క టెస్ట్ సిరీస్ని రాసే ప్రయత్నం చేయండి ప్రతి ఒక్క మిత్రుడు. మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. తప్పకుండా ఆ వీడియో చూస్తున్న మిత్రులందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. సో మరిన్ని క్వాలిటీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మేము అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you, thank you so much.